ఇది బంపర్ జోన్ అన్నప్పుడు మాకు రోడ్లు ఎందుకు వేసిండ్రు, కరెంటు ఈ మీటర్లు ఎందుకు ఇచ్చిండ్రు, కరెంటు బిల్లు ఎందుకు కట్టించుకున్నారు, నల్ల బిల్లు ఎందుకు కట్టించుకున్నారు, నో ఇవి ట్యాక్సీలు ఎందుకు చేసిండు, మళ్ళీ రిజిస్ట్రేషన్లు ఎందుకు చేసిండు? ఇవి పోతావన్న దాంట్లోకి ఇవన్నీ చెయ్యకూడదు కదా సార్. మరి పోతాయని అంటే మేము ఇండ్లు కట్టుకునే వాళ్ళం కాదు, అప్పు సప్పు చేసి గుడిసెలలోనే ఉంటుంటిమి.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఇక్కడ ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇల్లు కట్టుకొని మీరు?
మేము నలభై సంవత్సరాలు అవుతుంది ఇక్కడ ఉండి ఇల్లు కట్టుకొని.
ఇల్లు కట్టుకున్నా?
కొన్ని రోజులు గుడిసెలు వేసుకొని ఉన్నాం, తర్వాత ఇల్లు కట్టుకున్నాం, అప్పులు తెచ్చి ఇల్లు కట్టుకున్నాం.
కాదు, ఇప్పుడు మీరు మొదట్లో వచ్చినప్పుడు గుడిసెలు వేసుకున్నారు కదా, దానికి రిజిస్ట్రేషన్ చేసింది ఎవరు? అప్పుడు
రిజిస్ అప్పుడు రిజిస్ట్రేషన్ కాలే, నిన్న మొన్న రెండు నెలల కిందట రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం చేయించుకున్నాం.
కాంగ్రెస్ వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మీ భూములకు రిజిస్ట్రేషన్ అనేవి వాళ్ళే పర్మిషన్ ఇచ్చి వాళ్ళు ఉన్నారని ఇల్లులు కట్టుకున్నారు కదా, మరి ఇప్పుడు వాళ్ళు వచ్చి కూల్చేస్తా అంటుండే ఎట్లా?
అవును, కూలగొట్టొద్దు, మా ఇండ్లు మాకే కావాలి అంటున్నాం మేము.
మరి ఇప్పుడు ఎవరు తప్పు అంటారు ఇది?
వాళ్ళది గవర్నమెంట్దే తప్పు, రేవంత్ రెడ్డిదే తప్పు, రేవంత్ రెడ్డిదే తప్పు ఇదంతా చేసేది. ఇవి పోయేటివి రిజిస్ట్రేషన్లు చెయ్యొద్దు, మరి ట్యాక్సీలు కట్టించుకోవద్దు, నల్ల బిల్లులు వేయొద్దు, కరెంటు బిల్లు ఎందుకు ఫ్రీగా ఇచ్చిండు మాకు? మేము అవన్నీ అడగలేదు కదా. ఆయన ఏది ఇయ్యకపోయినా పర్వాలేదు, మా ఇండ్లు మాకుంటే చాలు. మేము అడిగేది ఇదే, ఆయన మాకు ఏమి సాయం చేయాల్సిన అవసరం లేదు, మా ఇల్లు మాకే కావాలి.
రామా
మేము కష్టాలు చేసుకొని మేమే తింటాము.
మేము అప్పులు కట్టుకుంటున్నాం ఇప్పటికీ.
ఆయనకేమి అడుగుతలేం కదా, మా ఇల్లు మాకు కావాలి, అదే మాకు అవసరం ఉంది. మేము నలభై ఏళ్ళ సంది ఉన్నామండి ఇక్కడ.
మరి మూసీని మంచిగా క్లీన్ చేస్తా అంటుండు కదా.
ఏమొద్దు మాకు, మా దగ్గరికి అంత వచ్చినాడే రెండు వేల అప్పుడే మాకు రాలేము, ఇప్పుడు ఏడొస్తాయి మాకు? ఇక్కడ క్లీన్ చేయొద్దు, మా ఇల్లు మాకు కావాలి.
ఇప్పుడు
అయినా బస్సులు ఫ్రీ వద్దు, అయినా ఏదొద్దు మాకు. మేము కష్టం చేసుకొని మేము బతుకుతాం అంతే. మేము అడిగినామా? అయినా
రేవంత్ రెడ్డి ఏమంటున్నా అంటే మూసీని క్లీన్ చేసి మీకు మంచి మంచి ప్లేస్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అత్తు ఇల్లు ఇస్తా అంటుండు.
ఉన్న కాడికి చేసుకోమను. మాకు ఆ ఇల్లు అసలే వద్దు సార్, మాకు మా ఇల్లు మాకు కావాలి, వద్దు మాకు.
అద్దా డబుల్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అద్దా?
మా ఇల్లు మాకే కావాలి. మేము ఒక్కరమా పది పదిహేను మంది ఉంటాం ఒక్కింట్లో. నాకు ముగ్గురు కొడుకులు, కోడళ్ళు, పిల్లలు. ఒక డబుల్ బెడ్రూమ్ ఇస్తే ఎవరికి సరిపోతుంది చెప్పండి?
సరే మరి రేవంత్ రెడ్డికి ఏం చెప్తావు? ఇన్ని హామీలు ఇచ్చిన అన్ని ప్రజాపాలన అంటున్నావు, ప్రజలకే మంచి చేస్తా అంటున్నారు రేవంత్ రెడ్డి.
ఏమి వద్దు మాకు, ఏమొద్దు మాకు.
ఇప్పుడు hydra hydra పేరుతో ఉన్నిల్లులు కూల్చేస్తుండు కదా, ఎట్లా ఎట్లా చెప్తావు, ఏం చెప్తావు రేవంత్ రెడ్డికి?
అదే చెప్తున్నాం మేము, మాకు వద్దు, మా ఇల్లు మాకు కావాలి అంతే.
మా ఇల్లు మాకే ఉండని ఆయన ఇచ్చిన హామీలు కూడా మాకు వద్దు, మాకు వద్దు.
మాకు వద్దు, ఏది అవసరమే లేదు
ఏ
ప్రజాపాలన వద్దా?
ఆయన.
ప్రజాపాలన మాకేమొద్దు, అవసరం లేదు. మా ఇండ్లు మాకుంటే చాలు. మేము ఏదో పొద్దంతా ఇంత కష్టం చేసుకొని ఆ గూట్లో వచ్చి బతుకుతాం. ఈ వేజిలో మేము ఎక్కడ పోయి కష్టం చేసుకొని బతుకుతాము? పిల్లలకి స్కూళ్ళు ఇక్కడనే ఉన్నాయి, కాలేజీలు ఇక్కడనే ఉన్నాయి.
నెల ఆఖరు వచ్చే వరకు వెయ్యి రూపాయలు ఉంటలేవు మాతోటి. ఇల్లు పోయినాక మేము ఏడ కిరాయిలు కట్టుకుంటే ఏడ బతుకుతాం?
మాకు పని చేసుకునే వాళ్ళం మేము ఇక్కడనే బతుకుతున్నాం.
మాకు డబల్ బెడ్రూమ్ వస్తే వద్దు, ఉన్న ఇల్లు చాలు. మా దగ్గరికి రాకున్నా సరే సార్, ఉన్న మాట చెప్తున్నాం. యాభై లక్షలు నలభై లక్షలు పెట్టి కొన్ని కష్టాలు చేసి సెంటరింగ్ పని చేస్తాడు మా ఆయన. కూలినాలు వేసుకొని బతికేటోళ్ళం. మా తోటి ఏడున్న పైసలు పిల్లలు చదివించుకొని లేవు మా తోటి. ఇళ్ళలో పాసి పని చేసుకొని బతికేటోళ్ళం మేము. ఏడుకోతాం చెప్పండి? డబుల్ బెడ్రూమ్ ఎంతమంది కానీ ఇస్తారు? మేము ముగ్గురం యారళ్ళం, నలుగురు యారళ్ళం ఉన్నాం, మాకు ఏడిస్తాడు?
మీరు ఇల్లు కట్టుకొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
మాకు కూడా ముప్పై సంవత్సరాలు అవుతుంది.
ముప్పై సంవత్సరాలు అవుతుంది. సరే, గతంలో లేని సమస్యలు ఇప్పుడు ఎందుకు కొత్త కొత్త సమస్య వచ్చిన తొమ్మిది నెలల్లోనే ఎందుకు తీసుకొస్తున్నంటారు మరి రేవంత్ రెడ్డి?
ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? మేము అదే అడుగుతున్నాం సార్, అదే అడుగుతున్నాం. మాకు వద్దు, ఇన్ని రోజులు లేనిది పరిపాలన ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఇన్ని రోజులు లేనిది ఆలోచన ఇప్పుడు ఎందుకు వస్తుంది? మా పైన మేము చేసుకున్నాక ఎందుకు వస్తుంది?
ఇది ప్రజాపాలన కాదంటారా?
మాకు కాదు కాదు సార్, కాదు. మమ్మల్ని ఉండ జాగాలో ఉండని అని మాకు ఏదొద్దు, ఏదొద్దు మాకు, హామీలే వద్దు సార్, వద్దు మాకు ఏదొద్దు, మాకొద్దు.
హామీలు అద్దా ఇచ్చినాయి మహాలక్ష్మి పథకం.
మా ఇల్లు మాకు ఉచితే చాలు, అదే పుణ్యం సార్కు ఉన్న మాట చెప్తున్నాం. మా ఇల్లు మాకు ఉచితే మాకు పుణ్యమే, మాకు వద్దు ఇంకా.